గ్యారంటీ పథకాల కోసం సమర్పించిన దరఖాస్తులు రోడ్డు పాలయ్యాయి. పథకాల లబ్ధిదారుల కోసం స్వీకరించిన దరఖాస్తులు ఆన్లైన్లో అప్లోడ్ చేసేందుకు ఓ విద్యార్థికి ఇచ్చారు అధికారులు. ప్రజాపాలన దరఖాస్తులు కనీస భద్రత లేకుండా బయట వ్యక్తులకు అప్పగించారు కుత్బుల్లాపూర్ అధికారులు. దీంతో దరఖాస్తులు అప్లోడ్ చేయాల్సిందిగా వేరే దరఖాస్తులు బయటకు పంపిస్తూ చేతులు దులిపేసుకుంటున్నారు. గవర్నమెంట్ ఇచ్చిన నిర్ణీత గడువులోగా ఫైల్ అప్లోడ్ చేయలేమనే ఉద్దేశంతో ప్రజాపాలన దరఖాస్తులు బయటకు పంపిస్తారని స్థానిక ప్రజలు మండిపడుతున్నారు. కుత్బుల్లాపూర్ జీహెచ్ఎంసీ పరిధిలో 74,022, గాజుల రామారంలో 74,129 దరఖాస్తులకు అప్లై చేసుకున్నారు ప్రజలు. ప్రజాపాలన దరఖాస్తులు సంబంధిత వార్డ్ ఆఫీస్, జీహెచ్ఎంసీ, గవర్నమెంట్ సెంటర్స్లో సూపర్వైజర్ సమక్షంలో కంప్లీట్ చేయాల్సిన ఫైళ్లు ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో కనిపించడంతో స్థానిక ప్రజలు మండిపడుతున్నారు. ఒక్కో సిస్టమ్ ఆపరేటర్ రోజుకి 80 ఫైళ్లు మాత్రమే జీహెచ్ఎంసీ డెవలప్ చేసిన యాప్లో అప్లోడ్ చేయాలని, 80 ఫైళ్లకు సగటున 1000 రూపాయలు చెల్లిస్తామని అధికారులు చెబుతున్నారు. తెలంగాణ ప్రజలను ఇబ్బంది పెట్టడమే లక్ష్యంగా పనిచేస్తున్న కాంగ్రెస్ సర్కారుకు తోడు జీహెచ్ఎంసీ అధికారుల చేతివాటంతో పేద ప్రజలు దుఃఖస్థితిలో మునిగే పరిస్థితి కళ్ల ముందు కనిపిస్తోందని ప్రజలు వాపోతున్నారు.
అది నీ పేరు?
నా పేరు లోకేష్ అన్న.
ఏడుంటావు?
కుత్బుల్లాపూర్ స్టూడెంట్.
ఏం చేస్తావు? ఏడు తీసుకోబోతున్నావు మరి?
అవి ఎంటర్ చేయడానికని ఆడ ఆఫీస్లో.
ఏడా ఆఫీస్? ఇదే కదా ఆఫీస్.
సో ఆఫీస్ ఆడ ఆఫీస్లో బాబ్నీలకు ఉంటుంది. ఆడ ఆఫీస్లోనన్నా ఇంట్లోనన్నా చేయనీకని తీసుకెళ్తున్నారు.
ఇంట్లో ఏమని చెప్పిరా?
చేయమన్నా.
ఎవరాలు మీకు ఇచ్చిన ఆఫీసర్ ఎవరు?
ఏమో లోపల చెప్పిన, నాకేం తెలియదు.
ఎంత ఒక కట్టలు ఎన్ని ఉన్నాయి?
ఇవి 100 ఉన్నాయన్న.
100. ఎంత ఇస్తారు నీకు?
ఏమో తెలియదు.
అట్లా ఇంట్లో ఇవ్వద్దు కదా.
ఏమో నాకు తెలియదు.
ఇంట్లో తీసుకొని చేయమని చెప్పిరా? చెప్పిరా?
చెప్పిరా, అట్లానే తీసుకోవచ్చు.
ఇంకా ఇంకా అది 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 కూడా చేతిలో పట్టుకో.
అది
ప్రతిష్టాత్మకంగా 6 గ్యారంటీలు అనేది దరఖాస్తు ఇచ్చారు.
అవును,
ఇప్పుడు అది నువ్వు ఎంటర్ చేస్తావా చేయవా ఎట్లా తెలియాలి?
చేస్తున్నాను కదా. దీంట్లో ఫ్రాడ్ చేసేది ఏముందన్న?
అది ఒక ఫామ్ మిస్ అయింది అనుకో, సపోజ్ ఒక ఫ్యామిలీ ఆగమైనట్టే కదా.
అవునన్నా.
మరి అది మీకు అట్లా ఇళ్ళకు, ఫామ్ హౌస్లకు, గెస్ట్ హౌస్లకు ఇవ్వమని చెప్పలేదు. ఆఫీస్లో కూర్చొని చేయమని గవర్నమెంట్ చెప్పింది. మీరు ఇక్కడికే వచ్చి చేయాలా, సార్లమ్మ కూడా చేయాలి.
ఓకే.
ఇట్లా ఇప్పుడు పొద్దుగాల చూసిరా టీవీలలో వస్తుంది, ఫతేనగర్లో బండి మీదకి వెళ్ళి కింద పడిపోయింది. ఇప్పుడు ఒక ఫ్యామిలీ దరఖాస్తు చేసుకుంటుంది, ఒక ఫామ్ మిస్ అయినా వాళ్ళ ఫ్యామిలీ ఆ దరఖాస్తు పోయినట్టే కదా. అది నీ పేరు?